అండి అందరికీ నమస్తే. సో ఈరోజు అయితే మంచి బ్యూటిఫుల్ శారీస్, Vintage pattu sareesతో మీ ముందుకు వచ్చాను. ఇందులో అయితే ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయంటే చాలా బాగున్నాయి శారీస్. సో ముందుగా వచ్చేసి రస్ట్ ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో బార్డర్ వచ్చేసి మంచి కంచి పట్టు కడ్డీ బార్డర్ లాగా వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇట్లా వచ్చేసింది బార్డర్ కంప్లీట్గా. అండ్ మొత్తం అంతా ఇట్లా డిజైన్ ఇచ్చేసిండు బూటీస్తోని, ఫ్లవర్తోని. వెరీ నైస్ శారీ, చాలా బాగుంది. అండ్ కలర్ వచ్చేసి ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా. సో పై పార్ట్ అనమాట ఇలా ఉంటుంది. సో కంప్లీట్గా ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. పళ్ళు కూడా చూపిస్తాను. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి, ఎంత రిచ్ లుక్ ఉందో. వెరీ బ్యూటిఫుల్ శారీ. అస్సలు కలర్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న కలర్ కదా, చాలా బాగుంది చూడండి. సో ఇలాంటి శారీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మన స్టోర్లో, ఇంకా చూపిస్తాను. కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది చూడండి, ఎంత రిచ్ లుక్ వచ్చేసిందో. నాకైతే బాగా అనిపిస్తుంది శారీ. అంటే వీడియో కన్నా ఇంకా లైవ్గా ఇంకా చాలా బాగుంది. ఇంకా మరొక కలెక్షన్ చూపిస్తాను. అండ్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ చూడండి, బాటిల్ గ్రీన్ కలర్. నాకైతే ఎన్నిసార్లు చూసినా ఈ కలర్ అసలు ఇంకా ఇదే నచ్చుతూ ఉంటుంది. అన్ని గ్రీన్ శారీస్ ఉన్నా కానీ నాకైతే ఈ శారీ చాలా బాగా నీట్గా అనిపిస్తుంది. సో శారీ కంప్లీట్గా బాటిల్ గ్రీన్ కలర్. అండ్ వచ్చేసి ఇది లైట్ ఏమంటారు లావెండర్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉందో, మంచి కాంట్రాస్ట్ చాలా బాగుంది. ఇలా మొత్తం బూటీస్ వచ్చినాయి అనమాట డిఫరెంట్గా. ఎంత క్లాస్ లుక్ అనిపిస్తుంది అంటే రియల్గా చాలా బాగుంది. సో ఒకసారి పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ వచ్చేసిందో. Very rare colour combination and చాలా నీట్గా అనిపిస్తుంది నాకైతే శారీ. ప్రైస్ కూడా వెరీ రీజనబులే. ఇలాంటి శారీస్ కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి మన స్టోర్లో. అనదర్ బ్యూటిఫుల్ శారీ, మంచి పర్పుల్ కలర్ చూడండి. ఇది కూడా డిఫరెంట్గా మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ ఇట్లా నేనైతే క్రీమ్ షేడ్స్ ఉన్నాయి ఎక్కువ తీసుకొచ్చాను. అండ్ మోస్ట్లీ అన్నీ కూడా సేల్ అయిపోయినాయి. ఇంకా కొంచెం మెరూన్ రెడ్ అలా ఉండే అవైతే తెచ్చిన రోజే కంప్లీట్ అయిపోయినాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. అంటే డిఫరెంట్ రేర్ కదా కలర్ కాంబినేషన్. సో ఇలాంటివి తొందరగా చూసిన వెంబడే తీసేసుకోవాలన్నమాట. సో ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి sari, very beautiful sari. And పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇప్పుడు Vintage pattu అనేది చాలా ట్రెండ్లో ఉంది. ఎంత అంటే ఇది ప్యూర్ అయితే ఇంకా 10,000 అలా ఉంటుంది. ఇది మనకు ఓన్లీ 3,000లోనే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే నేను ఇచ్చిన పిన్ నెంబర్కి డిఎం చేయండి.
శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్ చూడండి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది ఈ శారీ వేర్ చేస్తే మాత్రం. కంప్లీట్గా ఇలా ఉంటుంది. రెడ్ కలర్కి సీ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఎంత రేర్ కలర్ కాంబినేషన్స్ అన్ని లైట్ షేడ్స్లో, డార్క్ శారీస్కి లైట్ షేడ్స్లో ఎక్కువ తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ డిజైన్ వచ్చేసి కంప్లీట్గా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. సో ఈ సారీ సంక్రాంతికి అయితే మంచి కలెక్షన్స్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. సో శారీ కంప్లీట్గా ఇలా ఉంటుంది. ఈ సారీ సంక్రాంతికి అయితే మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. అంత rare colour combinations, light weight పట్టు మంచి చాలా బాగున్నాయి శారీస్ అయితే. దేనికి దానికి యూనిక్ పీసెస్, ఒక్కదానికొకటి సంబంధం అనేదే ఉండదు. అన్నీ నీట్గా అండ్ డీసెంట్గా, లుక్ కూడా రిచ్ లుక్ ఉంటుంది. Very beautiful saris. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చేసిండు అనమాట. సో శారీ అయితే ఎంత అంటే నీట్గా ఎంత బాగుందో చూడండి. బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, అసలు ఎంత లుక్ ఉందో. కంప్లీట్గా లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ అనమాట. సో శారీ అంతా ఇలా ఉంటుంది. పైన కింద పార్ట్ వచ్చేసి బార్డర్, పై పార్ట్ కూడా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. లైట్కి dark colour combinations, very rich sari. అంటే పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి శారీ అయితే చాలా బాగా నచ్చుతుంది. సో ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. ఒకసారి పళ్ళు చూడండి. పళ్ళు ఇలా కలర్స్ కూడా ఇంకా ఉన్నాయి మనకి. సో కంప్లీట్గా శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే బాగా నచ్చింది. ఎవరికైనా ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఇచ్చిన నంబర్కి డిఎం చేయండి. ఎక్కడున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఆన్లైన్ ఎక్కడైనా కానీ. నెక్స్ట్ కలర్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ప్యారెట్ గ్రీన్కి ఏమంటారు బర్గండి కలర్ అనమాట. కాఫీ బ్రౌన్ కలర్ బార్డర్ ఇచ్చేసిండు. శారీ అయితే అద్రిపోయింది. అంటే లైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది శారీ. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. స్పారో వచ్చేసి డిజైన్ ఉంటుందన్నమాట. సో పళ్ళు చూడండి. అంటే కంప్లీట్గా అయితే అంతా చూపించలేకపోతున్నాను, కలెక్షన్ చాలా ఉంది కదా. కలర్ కాంబినేషన్ అయితే అద్రిపోయింది చూడండి. వావ్, ఈ కలర్ కాంబినేషన్లో కొన్ని చూపిస్తాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి ఇదే లైట్ షేడ్కి డార్క్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇది మీనాకారి వచ్చింది చూడండి. చిన్న బ్రొకెట్స్తోనైతే ఇలా ఉంది మంచిగా. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు బ్లౌజ్ కూడా కొంచెం ఇది హైలైట్ చేసుకున్నాం అనుకో శారీ అయితే చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది శారీ.
సో ఒకసారి కంప్లీట్ లుక్ చూసేసేయండి. పై పార్ట్
వీడియో కాల్ చేస్తా చూడు, వీడియో కాల్ చేస్తా.
షేడ్కి డార్క్ కలర్ బార్డర్ వచ్చినాయి. ఇప్పుడు కొన్ని శారీస్ ఉన్నాయి, వెరీ లిమిటెడ్ స్టాక్ అన్నమాట.
కదా.
ఇవి తెచ్చిన వెంబడే కంప్లీట్ అయిపోతున్నాయి.
బ్లూ,
ఫస్ట్ వన్ వచ్చేసి ఇది లావెండర్ ప్లస్ ఇది coffee brown Colour border కదా.
blue yellow.
నెక్స్ట్ వచ్చేసి parrot green colour
Yellow border
and next వచ్చేసి ఇది అన్నమాట.
బాగుంది కదా ఇది కూడా.
నెక్స్ట్ వచ్చేసి బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇలా బంచెస్ రావడం అనేది డిఫరెంట్. పట్టు శారీస్కి ఇట్లా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అలా ఉంటాయి, కానీ ఈ బంచెస్ రౌండ్ బంచెస్ అనేది చాలా డిఫరెంట్. ఇది కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. ఫస్ట్ బ్లూకి ఏమంటారు క్రీమ్ వచ్చింది కదా, ఇది డిఫరెంట్ అనమాట. సో ఇందులో అయితే చాలా ఉన్నాయండి షేడ్స్, ఇంకా శారీస్ కూడా చాలా ఉన్నాయి. పర్టికులర్గా ఒక్క శారీ అని చెప్పలేను నేను. సో అస్సలు మిస్ చేసుకోకండి, వెరీ లిమిటెడ్ స్టాక్, తెచ్చిన వెంబడే కంప్లీట్ అయిపోతుంది శారీస్ అయితే. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. లావెండర్లోనే ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇది బనారస్ ఆల్ ఓవర్ లాగా, కాకపోతే Vintage pattu అనమాట. ఇది పర్పుల్ కలర్కి లావెండర్ కలర్ బ్లౌజ్ బార్డర్ వచ్చేసింది, కాంట్రాస్ట్. బాగా ట్రెండ్ అవుతున్న శారీ ఇదైతే. సో శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో కంప్లీట్గా శారీ అయితే ఇలా ఉంది చూడండి, అస్సలు మిస్ చేసుకోకండి. వెరీ బ్యూటిఫుల్ శారీస్, అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా చూపించలేను నేను, కొన్ని లిమిటెడ్గానే చూపిస్తున్నాను. వచ్చేసి మంచి మెరూన్ కలర్కి బార్డర్ వచ్చేసి బ్లూ చూడండి, ఎంత రేర్ కలర్ కాంబినేషన్స్. అన్నీ సెలెక్టెడ్ పీసెసే ఉంటాయి మన దగ్గర, ఏది పడితే అది ఉండయి. అంటే అందులో 10 వేస్తే మనం ఒక 2 సెలెక్ట్ చేసి తీసుకొస్తాం అనమాట. అట్లా అంటే ఎన్ని సెలెక్ట్ చేస్తే ఇట్లాంటివి ఉంటాయి చూడండి. ఇదేం దానికి యూనిక్ అని చెప్పొచ్చు. అసలు ఎంత క్లాసీ లుక్ ఉన్నాయి అసలు సారీస్ అయితే అన్నీ కూడా. సో కంప్లీట్గా అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, టజిల్స్.
బటన్ ఎత్తాడు చూడు.
సో నాకు కస్టమర్స్ ఉండి నేనైతే ఎక్కువ కలెక్షన్ చూపించలేకపోతున్నా. ఇంకా కూడా ఇంకా చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. చూస్తున్నారు కదా, ఇప్పటిదాకా చూపించిన మోడల్స్లో అన్నీ కూడా ఇక్కడ వేస్తున్నాను. ఇంకా 2 ప్యాటర్న్స్ అయితే చూపించలేదు. ఇది వెరీ లిమిటెడ్ స్టాక్ అనమాట.
అక్కడ వాక పోసపోతాను తెచ్చేసి.
చాలా ఈజీగా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉండలేదు, తొందరగా అయిపోతున్నాయి. సో ఇందులో ఏవైనా కావాలి అనుకుంటే పిక్ తీసుకుని నాకు వాట్సాప్ పెట్టవచ్చు. Very selected pieces ఇంకా కూడా ఉన్నాయి, నేను ఇంకా వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళు నేను ఇచ్చిన పిన్ నెంబర్కి డిఎం చేయండి. And thank you for watching. Please like and support. Thank you. Bye.